PRAJA MITRA NEWS TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం పలుగురాలపల్లె కొత్తపల్లెలో కోడూరు దుర్గాంబాదేవి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా బుధవారం న్యూ కేటగిరీ విభాగంలో బండలాగుడు పోటీలను నిర్వహించి విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్, బద్వేల్ టీడీపీ నాయకులు రితేష్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. దేవస్థానం కమిటీ చైర్మన్ బసిరెడ్డి దుగ్గిరెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ, ఓకే.
శ్రీ కోడూరు దుర్గాంబాదేవి శరన్నవరాత్రుల సందర్భంగా ఈరోజు 10వ రోజు. ఫస్ట్ 22 నుంచి ప్రతిరోజు అమ్మవారికి అలంకరణలు, అభిషేకాలు, కుంకుమార్చనలు, హోమాలు చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు 1/10/2025 అనగా బుధవారం న్యూ కేటగిరీ వృషభరాజులచే బండలాడు పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు 22 జతలు పాల్గొని రాష్ట్రంలోనే ప్రధాన స్థానంలో మన ఊరి దగ్గర, మన అమ్మవారి దగ్గర ఇన్ని జతలు పాల్గొనడం చాలా సంతోషకరము. ఆ అమ్మవారి దయ ఆశీస్సుల వల్ల ఇంత ఘనంగా జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి వచ్చిన అమ్మవారి భక్తులందరికీ, మా చుట్టుపక్కల ఉండే కార్యకర్తలు, వాలంటీర్లకు, అంటే అమ్మవారి కార్యకర్తలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీ కోడూరు దుర్గాంబ మాతాకి, శ్రీ కోడూరు దుర్గాంబ మాతాకి, శ్రీ కోడూరు దుర్గాంబ మాతాకి.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.